Hello friends, Bantu's Crime Diary YouTube channel సుస్వాగతం. నేను bantu ramuloo, retired DSP. ఇవాళ మీతో రెండు టాపిక్స్ మీద మాట్లాడాలని, lunatic, mad and psychopath and psychotic, ఈ రెండుటి మధ్యన డిఫరెన్సెస్ మీకు వివరించాలని నేను అనుకుంటున్నాను. సాధారణంగా లూనటిక్, మ్యాడ్ అనేటువంటి పదానికి అర్థాలు వేరే ఉంటాయి. చాలా సాధారణంగా విచిత్రంగా కనపడతారు వాళ్ళు. వాళ్ళు స్వయంగా నవ్వుతూ ఉంటారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళు వాళ్ళు పాటలు పాడుకుంటారు, ఇతరులకు కూడా డిస్టర్బ్ చేస్తారు, కానీ హామ్ కలిగించరు, ఇలాంటి ఇబ్బందికరమైనటువంటి ఇతరులకు కలిగించరు. కానీ సైకాటిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు విచిత్రంగా వాళ్ళు చేసేటటువంటి కోరికలు నెరవేర్చుకోవాలంటే వాళ్ళు చేయరాని పనులు చేస్తారు. అన్యాయాలు జరిగినా కూడా వాళ్ళు కేర్ చేయరు. అనుకున్నది సాధించాలనుకుంటారు. ఎవరినైనా చంపనైనా చంపుతారు, కొట్టనైనా కొడతారు, ఏ దానికైనా కూడా వాళ్ళు ఎంటకు పోరు. దానికి రియలైజ్ అనేది కూడా ఈ సైకో ప్రాబ్లం ఉన్న వాళ్లకు రాదు, ఎలాంటి ఆలోచన చేయరు. వీళ్లను మనమందరం ఏం చేయాలంటే ఈ లూనటిక్ పర్సన్స్ కును ఈ సైకో ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ తేడాలు గమనించి, ఈ సైకో ప్రాబ్లం ఉన్న వాళ్ళు చాలా డేంజరస్ మనుషులురా, వీళ్ళు ఎవరినైనా ఇట్లనే వదిలిపెడితే చంపేస్తూ ఉంటారో, కొడతారో, వీళ్ళ వల్ల హాని జరుగుతున్నది జరుగుతుంది అనేటువంటి ఉద్దేశం మనకు వచ్చినప్పుడు మనం కన్సర్న్ పోలీసు వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి అది అరికట్టాలి. ప్రివెంటివ్ మెజర్స్ మనము తీసుకుంటే మనము బాగుపడతాం, ఇతరులను కూడా రక్షించిన వాళ్ళము అవుతాము. ఈ రెండుటి మధ్యలో ఈ తారతమ్యాన్ని నేను వివరించాను. ఈ సైకో ప్రాబ్లం గురించి మరిన్ని విషయాలు మీకు తేట తెల్లముగా తెలియపరచాలని ఇంకో వీడియోలో చేస్తాను. మీరు అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయండి, చూడండి, తెలిసిన వారికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.